మొన్న వచ్చిన వచ్చావా దేనికి వచ్చావా హైదరాబాద్ మొన్న ఫైవ్కి బయలుదేరినా

దర్శనం పొద్దున పది పది గంటలకు పోతే నాలుగు ఐదు అయింది దర్శనం అయిన నువ్వు ఎట్లా వచ్చావు మరి ఇక్కడికి నీతో పాటు పరిచయం అయినారా ఒక అన్న అన్న దింపేస్తే నేను వచ్చేసిన ఇక్కడికి మమ్మీకి కాల్ చేసిన మమ్మీ నేను వస్తున్నా అని చెప్పి అంతే కాదు ఇంట్లో చెప్పకుండా ట్యూషన్ నుంచి ఎందుకు బయటకు వచ్చేసావు ఇంట్గా వచ్చేసూ సండే ఆ రోజు సండే ఇంట్లో వాళ్ళు బాధపడతారని ఆలోచన ఏం లేదా నీకు మళ్ళీ వద్దాం అనుకున్నా ఇంటికి వెళ్ళిపోతున్నా రోజు కాదన్న ఇప్పుడు ఇంటికి ఇంటి వచ్చినప్పుడు పేరెంట్స్ విషయం చెప్పలేదు నంబర్ ఎవరు చెప్పారు ఫస్ట్ ఫోన్ నంబర్ నీకు పేరెంట్స్ ఫోన్ చేయమని చెప్పి ఎవరు చెప్పారు ఎవరు చెప్పలేదు మళ్ళీ ఎవరు చేసావు ఫోన్ నేనే మా అమ్మ మమ్మీ చేసినా ఎవరు ఫోన్ నంబర్ నుంచి ఒక అన్న ఫోన్ నంబర్ కి ఆ ఏమని చెప్పావు అమ్మకి నేను వస్తున్నా మమ్మీ అని చెప్పినా ఆ సరే అన్న ఇప్పుడు పోలీస్ ఎక్కడికి వెళ్తున్నా నేను ఏమో మా ఇంటి మా మామ వాళ్ళ దగ్గరికి అక్కడ ఉంటాడు తిరుపతి ఏం కోరుకున్నావు నాన్న దేవుణ్ణి వెళ్ళావు కదా స్వామివారిని ఏమడి అవన్నీ చెప్తారా సరే